హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను రీసెంట్గా అయితే యూట్యూబ్లో కొన్ని ఇంటర్వ్యూ చూశాను, బాబాల ఇంటర్వ్యూ. అదేంటంటే యాంకర్ అడిగిన ప్రశ్నలకైతే కొంత బాబాలు నీ దాంట్లో మీలో ఏ శక్తి ఉంది నాకు చూపించండి, నేను నమ్మాలంటే అంటే ఈ విధంగా అయితే చేశారు. ఒక కొన్ని బియ్యం ఒక ఇట్లా ఈ విధంగా ఒక చెంబులో తీసుకురు. ఒక రెండు వీడియోలు అయితే చూసినాను నేను రీసెంట్గా. ఒక వీడియోలో ఏమో మొత్తం కొంచెం బియ్యం పోసేసి పచ్చి బియ్యం పోసిరు అడుక్కి, ఇలా ఒక చాకు తీసేసుకొని నెట్టి లేపుతున్నారు. అది నేను కూడా చేసాను చూడండి. చూస్తున్నారు కదా, మేమైతే పొడి మొత్తం పొడిగా ఉన్న రైస్ అయితే తీసుకున్నాము. అయితే ఈ విధంగా ఆల్రెడీ పోసుకున్న బియ్యం పోసిన చెంబు అయితే తీసుకొచ్చిర్రు. ఆయన ఏం చేస్తాడంటే ఇక అబ్బాయికి దబ్రా అని ఒక మంత్రాలు చదువుతాడు. మరి జనాలను పిచ్చోళ్ళని చేస్తాను తప్పితే ఇంకా అంతమించి ఏముండదు. అయితే ఈ విధంగా ఒక చెంబులో బియ్యం పోసుకున్న తర్వాతకి కొంచెం బియ్యము మనం ఇట్లా కింద కొడతా ఉంటే లోపలికి వెళ్ళిపోతాయి, టైట్ అవుతాయి లోపల బియ్యం. ఆల్రెడీ ఆడు వీడియోలో ఏం చేసిరంటే బియ్యం పోసిన ఒక చెంబునైతే తీసుకురు. ఆల్రెడీ టైట్ చేసిన బియ్యమే ఉంటాయి అందులో, టైట్ చేస్తారు మొత్తం లోపల. కొందరేమో వాటర్ పోస్తారు కొంచెం పచ్చిగా ఉండి ఇంకా టైట్ ఉండేటట్టు. మనకు ఆ వీడియో అయితే మళ్ళీ రివీల్ చేయరు, బియ్యం అందులో పోసి చూడరు. ఈ విధంగా చాకు పెట్టేసి ఆ కుంకుమ పసుపు నిమ్మకాయలుగా జనాలను ఎర్రి పుష్పాలను చేస్తానికి అదొకటే. ఈ కత్తి అనేది చిన్న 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 కొడతారు. ఆ కొట్టడం వల్ల ఏంటంటే ఈ కత్తి సైడ్ల నుండి ఆ బియ్యం టైట్గా వెళ్ళిపోతుంటాయి కిందికి. ఆ లోపు ఒక 4 మంత్రాలు చదువుతాడు ఆయన. ఈ విధంగా అంటే ఆ టైంలో ఇంత టైం స్పెండ్ చేయాలి కాబట్టి మంత్రం చదువుతాడు ఆ టైంలో, ఆ ఖాళీ టైంలో ఉండకుండా. చూడండి ఇగో ఈ విధంగా లేపుతాడు ఇక, ఇంతకు మించి ఏముండదు. ఈ వీడియో చూసినాక బాబాలు మరి నిజమైన దేవుళ్ళ లేకపోతే పిచ్చోళ్ళ ఏమో మీకే తెలవాలి. చూడండి ఈ విధంగా కనిపిస్తుందా? ఇలా నేను కేజీ బియ్యం పోసిన, ఈ చెంబు కూడా కేజీ ఉంటుంది. ఈ కత్తి మొత్తం ఇంత వెయిట్ని కూడా ఆపుతుంది. ఇలా మంత్రం ఉండదు, తంత్రం ఉండదు, ఏముండదు. దేవిని నమ్మురు కానీ ఈ దొంగ బాబాలను అయితే అస్సలు నమ్మకురి, అనవసరంగా పైసలు ఖరాబ్ చేసుకోకురి. అంత పిచ్చిముండ కొడుకులు తప్పితే ఒక్కడు కూడా మంచోళ్ళు లేడు ఈ జన ఇప్పుడు ఉన్న సమాజంలో. మనం ఎర్రోళ్ళమై వాళ్ళని మంచోళ్ళని చేస్తున్నాం అంతే. అట్లే ఉంది. అయితే చూడండి, అలాగే ఇలా ఇంకా నేను ఏమైనా వాటర్ పోసినా ఏం చేసినా చూడండి, బియ్యమే ఉన్నాయి కదా. ఇది చూపించు వీడియో. ఇలా గమ్ము కూడా లేదు, తడి తప్ప ఏం లేదు. ఇలా చూడండి, మీ ముందే వీసినాం కదా అంతే. ఇలాంటి బాబాలను అయితే మీరు నమ్మైతే మోసపోవద్దు, అనవసరంగా డబ్బులు అయితే వేస్ట్ చేసుకోవద్దు. అంతే, దేవుని నమ్మురు, ఇలాంటి బాబాలను చెత్తగాలని అయితే నమ్మకూడదు అసలే. ఇది ఒక్కసారి మీరు చూసి ఇక వాళ్ళని నమ్మాలో నమ్మొద్దో మీకు వదిలేస్తున్నా. ఓకే, thank you అండి.